So hi friends, man versus wild లాగానే మనల్ని కూడా ఇవాళ ఇక్కడ దింపడం జరిగింది. సో దూరం దూరంగా చూస్తున్నారు కదా, మనకి ఇటుపక్కల దారి అనేది ఉండదు. అడవిలో ట్రావెల్ చేయాలి అంటే ట్రావెలర్స్ ఎవరైనా కానివ్వండి, ఇట్లాగా గుంపులు చెట్లు రాళ్ళు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో వాటన్నిటిని మనం చాలా అతి కష్టంగా అయితే అబ్బా ఇవ్వండి ఇట్లా ముళ్ళు కూడా గుచ్చుకుంటూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి ఇట్లాగా ఇట్లా అబ్బా ఇట్లా ఉంగుతూ అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇట్లాగా స్లీప్ వాక్ చేయడం కూడా వచ్చి ఉండాలి మనకి, ఎందుకంటే హైలో లెగిసామంటే పైన ముళ్ళు గుచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో స్లీప్ వాక్ అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. చూస్తున్నారు కదా, ఒక చెట్టు దాటుకోవడానికి మనకి మినిమం 1 minute 2 minutes పడుతుంది. సో కొంచెం ధైర్యంగా వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. సో ఇదిగోండి ఫ్రెండ్స్, జస్ట్ మనం ఇలా దాటామో లేదో అనుకో మనకి ఏదో ఒక కాయ కనిపించింది, పండు కాయ అనమాట. చూడండి ఎంత ముద్దుగా ఉంది చూడడానికి. సో దీన్ని ఏంటనేది మనం ఇప్పుడు దీని మీద టెస్ట్ చేద్దాం. వాసన ఏమో చేదుగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, లోపల ఇత్తనం ఇలాగ ఉంది. సో ఇది తిన్న తర్వాత రేపటి vlog రాలేదనుకోండి, దీని మీనింగ్ మీకు అర్థమయ్యే ఉంటుంది. రేపటి vlog వచ్చిందంటే దీని మీనింగ్ మీకు తినొచ్చని అర్థం అనమాట. సో చెట్టుకు చూస్తున్నారు కదా, చెట్టుకైతే చాలా కాయలు ఉన్నాయి. పైన కింద చూడు పచ్చడి కాయలు కానీ చాలా ఉన్నాయి. సో ఫ్రూట్ ఏంటనేది మనకైతే అర్థం కాలేదు. సో మనం దీన్ని ఒక కాయ తోడు తీసుకెళ్తున్నాం, ల్యాబ్లో టెస్ట్ చేస్తాం. దీన్ని మనం ల్యాబ్లో టెస్ట్ చేసి నేను మీకు నెక్స్ట్ vlogలో అప్డేట్ ఇస్తాను అనమాట. సో ఇంకా vlogని కంటిన్యూ చేసినట్టు, అబ్బా ముళ్ళు గుచ్చుకుంది ఫ్రెండ్స్. vlogలో కంటిన్యూ చేసినట్టయితే చాలా దాహం అయితే వేస్తుంది. చాలాసేపటి నుంచి వాటర్ కోసం మనం వెతుకుతున్నాం, కొండల్లో అన్ని తిరుక్కుంటూ వస్తున్నాం, రాళ్ళు రప్పలు అనుకుంటూ. సో దూరం దూరం దాకా మనకైతే కాలువ ఎక్కడ వాటర్ కనిపించట్లేదు. కానీ మనకి ఇక్కడ ఈ వాటర్ సోర్స్ చూసిన తర్వాత నాకు ఒక నమ్మకం అనిపించింది, దగ్గరలో ఎక్కడో వాటర్ సంబంధించి ఏదో ఉందని. ఎందుకంటే చూడండి, వాటర్ జారుకుంటూ అంటే వస్తున్న స్టోన్ లోపల నుంచి. దగ్గర దగ్గర దరిదాపులో 3 to 7 days నుంచి వాన అయితే పడలేదు. కానీ ఇక్కడ మనకి వాటర్ సోర్స్ కనిపించిందంటే దీని మీనింగ్ దగ్గరలో ఏదో చెరువు కావచ్చు, సంథింగ్ వాటర్ సోర్స్ ఏదో ఉంది. సో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మన దాహం తీర్చుకుందాము. ఇంకా అడవిలో వాటర్ ఎలా తాగాలి అంటే నిలువ ఉన్న వాటర్ని ఎలా తాగాలి అనేది కూడా మీకు చూపిస్తాను. దాన్ని ఖచ్చితంగా మీరు చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో జస్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి చాలా ట్రావెల్ చేసిన తర్వాత ఇందాక వాటర్ పర్టికులర్స్ అని చెప్పా కదా, సో కొంచెం వాటర్ అయితే కనిపించింది, చిన్న గుంతలాగా ఉంది దీని మీద. సో మనకి దొరికిన దాంట్లోనే మంచిది అని అనుకొని మనం తాగేయటమే ఇంకా, ఎందుకంటే కొండ మొత్తంలో స్టోన్లో కూడా వాటర్ ఉన్నాయంటే అది ప్యూర్ వాటరే అనమాట. సో వాటర్ని ఇలా తాగేద్దామంటేనే అవి ఖరాబ్ అయిపోతాయి. సో తాగే పద్ధతి సింహం ఎలా అయితే తాగుతుంది కదా, మనం అలా తాగాలి. ఇగోండి.
వాటర్ మాత్రం చాలా స్వచ్ఛమైన వాటర్ లాగా ఉన్నాయి అనమాట. సో వాటర్ తాగే పద్ధతి ఇది. సో మీకు కొండ మీద ఉన్నప్పుడు వాటర్ తాగితే ఇలానే తాగండి, చేయి పెట్టారంటే మొత్తం కదిలిపోయింది అనమాట. సో ఇది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం అడవిలో ఎక్కడ తప్పిపోయామనుకోండి, మనకి ప్రతి ఒక్క 10 meters to 50 meters మధ్యలో ఇలాగా కొన్ని గుర్తులు అయితే ఉంటాయి అనమాట. forest వాళ్ళు మనం కాంటాక్ట్ అవ్వచ్చు వీటిని బట్టి మనం. సో మనం ఏంటంటే తిరుగుతున్నాం కదా, దీన్ని బట్టి దీని దగ్గర మనకి ఒక ముళ్ళ పందిరి ఒక ముళ్ళు కనపడింది. సో మీరు చూసుంటారు, ఇది చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇదిగోండి వంగట్లు ఎంత గట్టిగా వచ్చింది, మొత్తం బలం పెట్టినా వంగట్లేదు అనమాట. చాలా షార్ప్గా ఉంటుంది ఫ్రంట్ అనేది. సో ఇది ఫ్రెండ్స్ వంగట్లేదు, ఎంత వంగినా కానీ ఎవరికైనా పొడిచైనా పొడిచేయచ్చు అనమాట, అట్లా పనికి వచ్చింది. సో పులిందన్నా కదా, సో మనకు పనికి వచ్చింది. సో ఇలా జేబులో పెట్టుకొని మనం అయితే ట్రావెల్ చేస్తున్నాం అనమాట. దగ్గరలో ఎత్తైన చెట్టు అంటే మనకి ఇదే ఉందన్నమాట. సో దీన్ని ఎక్కి మనం కొంచెం మన దగ్గర బెనాక్యులర్ ఉంది, సో దీని నుంచి అయితే మనం చూస్తాము ఎక్కడ ఏముందనేది. జాగ్రత్తగా ఎత్తుగా ఎక్కినట్టు దూరం దూరం దాకైతే మనకి అక్కడ కొంచెం అనుమానాస్పద పరిస్థితి ఉంది ఫ్రెండ్స్. అక్కడ చూసినట్టయితే అక్కడ ఏంటో కొంచెం కదలికలు ఉన్నాయి. సో జస్ట్ ఇంకా మనం ఇందాక 3 అనుకున్నాం కదా, ఇప్పుడు టైం చూసినట్టయితే 5.30 అవుతుంది. సో ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది. కొంచెం వెలుతురు వచ్చేస్తే చాలు మనకి. అక్కడ అనుమానాస్పద పరిస్థితుల్లో చెట్లు అయితే కదులుతున్నాయి అక్కడ మనకి. సో ఉన్నంత పరిస్థితుల్లో అయితే మన జాగ్రత్తలో మనం ఉండాలి. సో మా స్టాఫ్ కొంచెం కొంతమంది కింద ఉన్నారు, కొంతమంది పైన అక్కడక్కడ దాక్కుని ఉన్నారు.
సో మనం డ్రోన్ ఎగరేసినప్పుడు చూడండి, ఇక్కడ అడవిలో నివసించే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు డ్రోన్ చూసి అయితే ఎలా పారిపోతున్నారు చూడండి. సో ఇది ఫ్రెండ్స్, మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.